Hands up. Arrest them.
మన మనుషుల్ని పట్టుకుంటాడా? ఒరే మల్లిగా, ఆ ఇన్స్పెక్టర్ గారి సంగతి చూసుకో.
మన కొత్త ఇన్స్పెక్టర్ రవి గారు చాలా స్ట్రిక్ట్. నల్లత్రాచు తాలూకు మనుషుల్ని ఇద్దరిని అరెస్ట్ చేశారు తెలుసా?
అంతేకాదు సార్, బహుమతి పేరుతో నల్లత్రాసు డబ్బు పంపిస్తే ఇలాంటి తెలుగు తక్కువ పని ఇంకోసారి చేసావంటే నిన్ను కూడా జైల్లో పెడతానని వార్నింగ్ ఇచ్చి ఆ డబ్బు మొహం మీద కొట్టి పంపించేశారు సార్.
Inspector Ravi speaking. ఏమిటది? దెయ్యాల దెబ్బ దగ్గర దొంగ సరుకు రవాణా జరుగుతోందా? మీరెవరు? హలో,
నమస్కారం
నమస్తే
అయ్యా. మన నగరంలోని ప్రజలందరి మేలు కోరి హైదరాబాద్ వెళ్ళి మినిస్టర్ గారితో మాట్లాడినందుకు మాకు మహదానందంగా ఉంది.
మన పట్టణానికి ఆసుపత్రి, కాలేజీ నిర్మించడానికి పర్మిషన్లు తెచ్చారని మాకు సంతోషంగా ఉంది.
మీకు మీ పెద్ద మనసుకి మన ఊళ్ళో ప్రజలందరూ రుణపడి ఉంటారండి.
చాలా సంతోషం. కాటు వేయడం పాము ధర్మం, కరవడం కుక్క ధర్మం, చంపేయడం సింహం ధర్మం, సాయం చేయడం మనిషి ధర్మం. మనిషిలాగా నా బాధ్యతను నేను నిర్వర్తించాను అంతే.
మీలాంటి వారు ఒక్కరుంటే ఈ దేశం కలకలలాడిపోతుందండి. మన దేశం
మనదేముంది, మన వల్ల ఏమవుద్ది, అంతా సర్వేశ్వరుని లీల.
దిగండి.
నమస్తే సార్. నమస్తే. నమస్తే సాంబయ్య గారు.
నమస్కారం.
ఎప్పుడొచ్చారు?
ఊళ్ళోకైతే పొద్దున్న, క్లబ్కైతే ఇప్పుడు. ఎలా ఉంది మన క్లబ్?
బ్రహ్మాండంగా ఉంది సార్. 3 సీసాలు 30 పెగ్గుల్లాగా కలకల కలకల ఆడిపోతుందండి.
అయ్యగారు అడిగేది క్లబ్బు కలకల్లాటం, నువ్వు గలగల్లాటం కాదయ్యా, రాబడి రాబడి ఎలాగుంది అని.
రాబడికేం సార్, ఆల్కహాల్ మీద వందలు, అమ్మాయిల మీద వేలు వస్తున్నాయి. రండి చూద్దరు గాని, పదండి పదండి.
నమస్కారం. నమస్కారం నమస్కారం. ఏమిటి కౌన్సిలర్ గారు, ఎలా ఉంది మీ వార్డు?
తమరు దయ ఉండగా మా వార్డుకేమండి.
జనాన్ని బాగా బంతాడిస్తున్నారా?
పేరుకి మేము కౌన్సిలర్లమే గానీ ఆడించే తమరే కదా.
లేండి, నేను ఆడమన్నట్టు ఆడినంతసేపు ఎవ్వరికి ఏ ఇబ్బంది ఉండదు, అది గుర్తుంచుకోండి.
గుర్తుంటుందండి.
Good morning sir.
కూర్చోండి కూర్చోండి.
Good morning sir.
ఏమిటి చౌదరి గారు, ఎలా ఉన్నాయి కోర్టులో తీర్పులు?
తమకు తెలియంది ఏముందండి, పేరుకు తీర్పు చెప్పేది నేనే అయినా వెనకుండి చెప్పించేది తమరే కదా.
నేను చెప్పమన్నట్టు తీర్పులు చెప్పినంత కాలం ఆ సుత్తిపుచ్చుకుని మీరు ఆ చైర్లో కూర్చుంటారు, లేదా?
ఆయన సుత్తితో ఆయన నెత్తి మీదే కొట్టుకుంటూ ఆయన ఇంట్లోనే కూర్చుంటాడు.
Correct correct. ఈ ప్రపంచం అనే పాముల పుట్టలో ఎవడు ముందు కాటు వేస్తే వాడిదే గెలుపు. ఈ నగరమంతా ఈ నల్లత్రాచు గుప్పెట్లో గిలగిలలాడిపోవాలి. మనం చేసేవి పాపాలు నేరాలే అయినా ఎవడికి అడిగే హక్కు ఆపే దమ్ము ఉండడానికి వీల్లేదు.
అలా ఆపబోయేగా ఇన్స్పెక్టర్ ప్రాణాలు పోగొట్టుకున్నాడు.
చూడు మల్లిగా, లోకంలో మనుషులందరికీ దెయ్యం అంటే భయం, ప్రాణం అంటే తీపి. అందుకే మనం ఏర్పాటు చేసిన ఆ డెవిల్స్ క్యాంపులోకి మనిషి అన్న వాడెవడూ రాలేడు. మన వ్యాపారాలన్నీ సవ్యంగా సజావుగా సాగిపోతున్నాయి.
కరెక్ట్.
హలో మిస్టర్ నల్లత్రాచు, మీకు కావలసిన సరుకులు అందచేశాం. మాకు రావాల్సిన డబ్బు ఇచ్చేస్తే I will go back to my country.
Okay David, ఈ నల్లత్రాచు వ్యాపారంలో చాలా న్యాయంగా ఉంటాడు. నీకు రావాల్సిన క్యాష్ ఆ బాక్స్లో ఉంది, చూసి తీసుకెళ్ళి చూడు. వ్యాపారం అన్నాక పాపాలు చెయ్యాలి, అందులో ఈ పాపిష్టి వ్యాపారంలో మరీ తప్పనిసరిగా చెయ్యాలి.
సార్, ప్రతి ఊరికి 4 దిక్కులు ఉంటాయంటారు కదా, కానీ మన ఊరికండి 5 దిక్కులు ఉన్నాయండి.
అదేటు పక్కుందయా?
ఇక్కడేనండి. ఊరికి పెద్ద దిక్కైన తవరే 5వ దిక్కండి. ఎంతో తెలివిగా పాపాలని పాడు పనుల్ని ఎవ్వరికీ తెలియకుండా తమరు చేస్తున్నారంటే మన ఊరికేమండి దివ్యంగా ఉంటుంది.
సాంబయ్య, నువ్వు జోక్ చెప్పినా ఫ్యాక్ట్లా చెప్పేస్తావా? పాపాలు చేసినా పాడు పనులు చేసినా మనకు పద్ధతి ఉంది కదా, ఓ ప్లాన్ ప్రకారం డిసిప్లిన్ గా చేస్తాను, లేకపోతే పునాదులు కదిలిపోతాయి. రావా డాక్టర్ రా, ఎలా ఉంది నీ హెల్త్?
నమస్కారం సార్, నమస్కారం. తమ ఉప్పు తినడం మొదలుపెట్టిన ప్రతివాడి ఆరోగ్యం దివ్యంగా ఉంటుంది సార్. సార్, ఆ డెవిల్స్ క్యాంప్ లో తెచ్చాడే ఇన్స్పెక్టర్, వాడు గుండె తెచ్చాడని డెత్ సర్టిఫికేట్ ఇచ్చారు.
శుభం,
చచ్చిన వాడు తిరిగొచ్చి చెప్తే తప్ప వాడు ఎలా చచ్చాడో ఎవరికి తెలియదు.
బ్రహ్మాండం. ఈ శుభ సందర్భంలో మరి కాస్త బీరు తీసుకుంటూ నీకు రావాల్సిన 2000 రూపాయల మామూలు నీకు ఇచ్చేస్తున్నాను, తీసుకో.
సార్, దేశంలో అన్ని రేట్లు పెరిగిపోతున్నాయండి, మీరు మాత్రం రేటు అలాగే ఉంచారు. సర్టిఫికేట్ 4000 లేకపోతే కిట్టదండి.
భలే ఓడివయ్యా డాక్టర్, ఎప్పుడో జన్మానికో కేసు తీసుకొచ్చి వాడి దగ్గర నీ ఇష్టం వచ్చిన రేటు తీసుకో, కానీ నేను నెలకి ఎన్ని కేసులు పంపుతుంటాను, నా రేటు మాత్రం 2000.
అయితే ఇక మీద సర్టిఫికేట్లు ఇవ్వడం పడదండి.
అయ్యయ్యో, నా గొప్ప కష్టం తీసుకొచ్చి పెట్టావే. అయితే ఈయన మీద సర్టిఫికెట్ ఏరే డాక్టర్ చేత రాయించాలి. నిత్యం ఎప్పుడు మల్లెపూలా తెల్లగా ఉండే డ్రెస్ వేసి తిరిగే ఈ డాక్టర్ గారు కూడా గుండాకి చచ్చాడనే రాయించాలి.
సార్ సార్ అంత పని చేయకండి సార్, మీరు చెప్పినట్టే ఉంటాను.
Thanks
ఈ 2000కు మించి ఒక్క రూపాయి కూడా అడగను.
డాక్టరు. మా సాంబాయి సలహా ఒకటి గుర్తుపెట్టుకో, చేసిన ప్రతి పనికి ఇలా రేటు పెంచుకుంటా పోతా ఉంటే చావుకి డేటు దగ్గర పడిపోద్ది.
అలాగేనండి, వస్తాను సార్. వస్తాను సార్.
మీరు పదండి.
చూడు మిస్టర్ విజయ్, పోలీసు వృత్తి కత్తి మీద సాము లాంటిది. అందులోనూ ఈ రేంజ్లో పోలీస్ ఆఫీసర్గా ఉండటం చాలా ప్రమాదకరం. ఎందుకో తెలుసా? ఈ ప్రాంతం ఒక పాముల పుట్ట. ఇంతకుముందు చాలామంది పాము కాటుకు బలైన వాళ్లే. ఆ పాముల్ని పట్టుకోవడానికి పట్టుదలే కాదు, తెలివితేటలు కూడా కావాలి.
అయినో సార్, అన్నీ తెలిసి కావాలని ఇక్కడికి వచ్చాను. వృత్తిరీత్యాయే కాకుండా వ్యక్తిగతంగా కూడా ఇక్కడ నేను సాధించాల్సిన పనులు కొన్ని ఉన్నాయి. కట్టుబడ్డ చట్టం కోసం, నమ్ముకున్న న్యాయం కోసం ప్రాణాలే పోగొట్టుకున్న ఒక మనిషి రూపం నా గుండెల్లో ఉండిపోయింది. ఆ మనిషి ఆత్మశాంతి కోసం, నేను పుట్టిన ఈ భూమి కోసం ఆ దుష్ట శక్తుల్ని ఎదురిస్తాను. నా ఆఖరి నెత్తురు బొట్టు వరకు పోరాడతాను.
I'm proud of you mister Vijay. Good luck.
Thank you sir.
ఏంటే ఐస్ పెట్టం చేస్తాం అనుకుంటా ఆరేసేవయ్యా.
ఊరుకో మావా, 8 చేస్తాడు, నాకు సెట్ అయిపోయేది.
షో అని పరుగా తెస్తున్నారు.
ఎవరది? Good morning sir.
Good morning sir.
Police అంటే అప్రమత్తతగా ఉంటూ నేరాలు ఘోరాలు జరగకుండా చూడాల్సిన మనిషి, అంతేగాని ఆటపాటల్లో మునిగి అన్నీ మర్చిపోవాల్సిన మనిషి కాదు. Understand?
Sorry sir.
అబ్బాయి ఎవరాడు మంచి.
Good morning sir.
ప్రభుత్వం నీకు ఉద్యోగం ఇచ్చింది నిద్రపోవడానికి కాదు. This is first and final warning. నీ డ్యూటీ సినిమా పత్రిక చదవడమా?
Sorry sir.
Police మావా, నువ్వు ఇచ్చిన బీడీ ఆరిపోయింది, ఇంకో బీడీ ఇచ్చుకో.
ఏమిటి బీడి కావాలా? Head constable.
Yes sir. Sir, ఆయన ఎక్కువగా స్టేషన్లో ఉండరు సార్, డ్యూటీ మీద బయటే తిరుగుతుంటారు.
Sub inspector ఎక్కడ?
రోజుకో చోరీ, రోజుకో హత్య. సార్ మీరేమిటి సార్ ఈ ఊరు వచ్చి పడ్డారు? మీ మంచి కోరే అమ్మవారికి పూజ కూడా చేయించాను సార్.
మీరేనా ఈ మోటార్ సైకిల్ పాడు చేసింది?
ఊళ్ళో పెద్ద రౌడీలు సార్ వీళ్ళు.
నిప్పుతో చెలగాటం ఆడితే నిలువెల్లా కాలిపోతారు. అలాగే ఈ విజయ్తో కూడా.